సింధు జలాలు నిలిపివేయడంపై Bilawal Bhutto Zardari ఆగ్రహం. భారత్ పాకిస్తాన్ మధ్య జలాల పంపిణీ వివాదం మళ్లీ కొత్త టర్న్ తీసుకుంది. భారతదేశం పాకిస్తాన్కు చెందిన సింధు నదీ జలాల పంపిణీ నిలిపివేయడంపై Pakistan People's Party chairman Bilawal Bhutto Zardari తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన భారత వైఖరిని ఖండిస్తూ, ఇది ఇలాగే కొనసాగితే మరోసారి భారత్పై యుద్ధం చేయక తప్పదు అని హెచ్చరించారు. పహల్గామ్ ఉగ్రదాడి ఘటన తర్వాత భారత్ కీలక నిర్ణయం తీసుకుంది. ఆపరేషన్ సింధూర్ ద్వారా పాక్ పీఓకే ప్రాంతాల్లోని తొమ్మిది ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసింది. భారత ప్రభుత్వం పాకిస్తాన్తో అన్ని సంబంధాలను రద్దు చేసింది. వీటిలో పాక్ పౌరులకు వీసాలు జారీ చేయటాన్ని రద్దు చేయటం, అటారీవాగా సరిహద్దు మూసివేత, ఎగుమతులు దిగుమతులను నిలిపివేయటం మరియు గగనతలం మూసివేయటం ప్రధానంగా ఉన్నాయి. పాకిస్తాన్ ఇప్పటికే ఆర్థిక సంక్షోభంలో చిక్కుకున్న సంగతి తెలిసింది. భారత చర్యలతో ఆర్థిక సంక్షోభం మరింత గట్టిపడింది. ఈ పరిస్థితిలో పాకిస్తాన్ సింధు నదీ జలాల పంపిణీని తిరిగి ప్రారంభించాలని భారత ప్రభుత్వానికి నాలుగు సార్లు లేఖలు రాసింది. ఈ నిర్ణయం పాకిస్తాన్లో నీటి సంక్షోభాన్ని మరింత పెంచుతోంది. ఇరు దేశాల మధ్య ఈ ఉద్రిక్తతలపై Bilawal Bhutto Zardari ఆగ్రహం వ్యక్తం చేశారు. భారత్కు నాలుగు లేఖలు రాశాం, కానీ వాళ్ళు పట్టించుకోవడం లేదు. భారత్ యొక్క వైఖరిని కొనసాగిస్తే యుద్ధం తప్ప మరో మార్గం ఉండదు అని ఆయన హెచ్చరించారు. బిలావల్ మాట్లాడుతూ, పాకిస్తాన్ యుద్ధాన్ని కోరుకోవడం లేదు, కానీ మన దేశ భద్రత, నీటి హక్కుల రక్షణ కోసం పాక్ ఎక్కడి దాకైనా వెళ్ళిపోతుంది అని ఆయన స్పష్టం చేశారు. ఆయన భారత్ పాక్ చర్చల ద్వారా సమస్యలు పరిష్కరించుకోవాలి, చర్చలే దక్షిణాసియాలో శాంతిని నెలకొల్పుతాయి అని అన్నారు. అమెరికాను కూడా ఈ విషయంలో సహకారం కోరిన బిలావల్ భారత్ పాక్ మధ్య శాంతి ఏర్పడటానికి అమెరికా సహకారం అవసరమని ఆయన పేర్కొన్నారు. ప్రపంచ దేశాలు భారత వైఖరిని ఖండించాలని పిలుపునిచ్చారు. భారత్ వైఖరిని ప్రపంచ దేశాలు ఖండించాలని కోరుకుంటున్నామని బిలావల్ అన్నారు. ఇరు దేశాల మధ్య ఈ వివాదం ఇంకా కొనసాగుతుందని, ప్రపంచ సమాజం ద్వారా చర్చించి పరిష్కారం పొందాల్సిన అవసరం ఉందని విశ్లేషకులు తెలిపారు.